ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఏడు ప్రభుత్వ శాఖల్లో స్థితిగతులపై శ్వేతపత్రాల విడుదలకు కూటమి ప్రభుత్వం నిర్ణయించినందున పోలవరంపై తొలి శ్వేతపత్రాన్ని ప్రజల ముందు ఉంచనున్నారు. అసలు వైకాపా హయాంలో పోలవరంలో విధ్వంసం ఎలా జరిగింది? రివర్స్ టెండర్ల మాటున జరిగిన అవినీతి అక్రమాలపై ఆధారాలతో సహా వాస్తవాలను బహిర్గతం చేయనుండటంతో ఉత్కంఠ నెలకొంది. గత ప్రభుత్వ విధానాల వల్ల పోలవరం ప్రాజెక్టుకు జరిగిన నష్టం, ముందున్న సవాళ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమగ్ర వివరాలతో శ్వేతపత్రాన్ని ప్రజల ముందు ఉంచనున్నారు. వైకాపా హయాంలో తప్పుడు నిర్ణయాలు, రివర్స్ టెండర్ల డ్రామాలతో ప్రాజెక్టు ప్రశ్నార్థకంగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వంలో జగన్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు సాయంత్రమే పోలవరం పనులు నిలిపివేస్తూ ఆదేశాలిచ్చారు. సైట్లో నిర్మాణ సంస్థ ఖాళీ చేయాల్సిందిగా రెండు వేల పంతొమ్మిది జులై ఇరవై తొమ్మిదిన నోటీసులు జారీ చేశారు. రెండు వేల పంతొమ్మిది జులై ఇరవై నాలుగున ఇచ్చిన పీటర్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా రివర్స్ టెండర్ల డ్రామాకు తెరతీశారు. అయితే అసలు పోలవరంలో అవినీతి జరగలేదని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండున కేంద్రం స్వయంగా పార్లమెంట్లో స్పష్టం చేసింది. పనులు చేస్తున్న సంస్థను కాదని నిరాధార ఆరోపణలతో కాంట్రాక్టర్ను మార్చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రివర్స్ టెండరింగ్ పేరుతో రిజర్వ్ టెండర్లకు పాల్పడ్డారు. రివర్స్ టెండర్ల ద్వారా ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఆదా చేయొచ్చని గొప్పలు చెప్పి ప్రాజెక్టును సర్వనాశనం చేశారు. జగన్ అవినీతి అసమర్థ నిర్ణయాల వల్ల పోలవరం ప్రాజెక్టుకు తీవ్ర నష్టం జరిగింది. రెండు వేల ఇరవై నాటికే పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఉనికి ప్రమాదంలో పడింది. గుత్తేదారును మార్చే క్రమంలో పదిహేను నెలల పాటు ప్రాజెక్టు వద్ద నిర్మాణ సంస్థ లేకుండా చేసి ప్రాజెక్టును గాలికొదిలేశారు. రెండు వేల పంతొమ్మిది మే నుంచి రెండు వేల ఇరవై అక్టోబర్ వరకు ప్రాజెక్టు దిక్కు మొక్కు లేకుండా పోయింది. దీంతో రెండు వేల ఇరవై ఆగస్టు అక్టోబర్లో వచ్చిన వరదలకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. అయితే ఈ విషయాన్ని రెండేళ్ల తర్వాత ప్రభుత్వం గుర్తించినా అప్పటికే జరగరాని నష్టం జరిగిపోయింది. పీపీఏ హెచ్చరికలు బేఖాతరు చేయటాన్ని నిపుణులు తప్పుపట్టారు. కాంట్రాక్టర్ను మార్చవద్దని పీపీఏ స్పష్టంగా చెప్పినా వినలేదు. హైదరాబాద్లో జరిగిన పదవ పీపీఏ సమావేశంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తూర్పారపట్టారు. డయాఫ్రమ్ వాల్ ధ్వంసానికి రాష్ట్ర ప్రభుత్వ అసమర్థతే కారణమని అనేక సందర్భాల్లో కేంద్రం చెప్పింది. కీలకమైన పోలవరంపై ప్రయోగాలేంటంటూ స్వయంగా నాడు కేంద్రం జలశక్తి మంత్రి ప్రశ్నించడం ప్రభుత్వానికే మాయని మచ్చలా మిగిలింది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఒక యజ్ఞంలా సాగింది. వరుస సమీక్షలతో సాగిన ప్రాజెక్టు నిర్మాణం పురోగతిలో ఎన్నో రికార్డులు, అవార్డులు లభించాయి. పోలవరం అనేది రాష్ట్రానికి వరం లాంటిదని, ఈ బహుళార్థక ప్రాజెక్టు ఫలాలను ప్రజలకు అందించేందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రేయింబవళ్లు పనులు చేశామని తెలుగుదేశం వర్గాలు చెబుతున్నాయి. ప్రాజెక్టులో కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని రికార్డ్ సమయంలో నాలుగు వందల పద్నాలుగు రోజుల్లోనే పూర్తి చేశామన్నారు.
ఐదేళ్ల కాలంలో పోలవరంలో ఇరవై ఎనిమిది సార్లు క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చానని, ఎనభై రెండు సార్లు వర్చువల్గా పనులపై సమీక్షించానని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఐదేళ్ల కాలంలో ప్రతి గంట కీలకమనేలా పనులు చేపట్టి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశామన్నారు. దీనికి గాను పదకొండు వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్లు ఖర్చు చేశామన్నారు. కొత్త రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నిధుల కొరత రానివ్వలేదని తెలిపారు. అలాంటి ప్రాజెక్టును వైకాపా సర్వనాశనం చేసిందంటూ వాస్తవాలు బహిర్గతం చేయనున్నారు.